ఇది వక్రాసన్. పొట్టకి వెన్నెముకకి బాగా రైట్ లెఫ్ట్ హ్యాండ్ పైకి లెఫ్ట్, కుడికాలు ముందుకి స్థితి. మళ్ళీ అదే పని రిలాక్స్ దండాసన్. ఒక ఫ్యూ సెకండ్స్. ప్రతి ఆసనం తర్వాత రిలాక్స్ జస్ట్ అవసరం. చేసిన తర్వాత చేయక మునుపు ఎలా ఉంది బాడీని గమనించాలి. పెయిన్స్ పెయిన్స్ మనం బిగించినప్పుడు కొద్దిగా లైట్గా అక్కడైతే ఏదైతే మనం ఒత్తిడి చేసినామో అక్కడ పెయిన్ రావచ్చు. ఆ పెయిన్ వచ్చిన దాన్ని కుడి చేతిని కుడి మోచేతిని ఎడమ మోకాలతో నెడుతూ కిందికి టచ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ వెనక్కి చూస్తూ లెఫ్ట్కి పొట్టని నడుముని బాగా ట్విస్ట్ చేయాలి. అలాగే కుడి చేయి పైకి పైకి తీసుకొస్తూ కిందికి కుడి చేయి కుడి చేయి సార్ కుడి చేయి పైకి తీసుకొస్తూ కిందికి డౌన్ చేస్తూ ఎడమకాలు ముందుకి రిలాక్స్ రిలాక్స్ దండాసన్. రెండు కాలు చిటికిన వేలు నేల కానుకునేలాగా రెండు అరచేతులు వెనక్కి మెడ వెనక్కి వాల్ చేస్తూ మన బాడీ పొజిషన్. వీటిలో బ్లడ్ ప్రెషర్ నార్మల్ ఉంటుంది. చాలా డీప్ రిలాక్సేషన్ పొందినట్టుగా అనుభూతి పొందుతాం. ఇది రిలాక్స్ ఆసన, దండాసన. ఓకే. అలాగే ఇప్పుడు గోముఖాసనం అంటాం. ఏదైతే మన ఆ గోవు మొహం ఎలా ఉంటుందో అలా వస్తుంది మన ముందర షేపం రెండు మోకాళ్ళు. అలాగే ఇప్పుడు రెండు రెండు అరచేతులు నడుము దగ్గర, ఇది కూడా పైన సైడ్. ఓకే సార్, అంతే సార్, అంతే. ఈ కాలు పైన అంతే సార్, వీలైనంత సార్, యాజ్ your possible. మీకు ఎంత వీలైతే అంతే, ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోవద్దండి. కానీ చేయాలని ప్రయత్నం అయితే సంకల్పం అయితే తీవ్రంగా ఉండాలి. ఇప్పుడు కుడి చేయి పైన, కింద నుంచి ఎడమ చేయి, రెండు చేతుల్ని మీ వీపు మీకు ఎంత డిస్టెన్స్ ఉందనేది మీకు తెలుస్తుంది. ప్రయత్నం చేయండి, కానీ సౌండ్స్ వద్దు, పక్కన వాళ్ళకి సౌండ్స్ వద్దు, మీరు చూస్తూ చేస్తూ అంతే. ఓకే, నెమ్మదిగా ఎడం చేయి తీసేస్తూ ఫస్ట్ కుడి చేయి పైనుంచి కిందకి వచ్చేస్తూ ఎడకాలు తర్వాత పైనుంచి కిందకి తీసేస్తూ కుడి కాలు కూడా సాధారణ స్థితిలోకి వస్తుంది. ఇది release and relax. Okay sir, కొంచెం కొంచెం అలాగే స్థితి, రెండు కాళ్ళు దగ్గరగా, రెండు చేతులు. ఇప్పుడు ఎడం కాలు కుడి తొడ కింద నుంచి, ఎడం కాలు కుడి తొడ కింద నుంచి, కుడి కాలు ఎడం మోకాలు పైన, రెండు మోకాళ్ళు సమాంతరంగా ఉన్నట్టుగా. ఇప్పుడు ఎడం చేయి పైన, కుడి చేయి కింద. Different between left and right. You observe different between left and right. కుడి చేయి వైపు ఎంత గ్యాప్ ఉంది, ఎడం చేయి వైపు ఎంత గ్యాప్ ఉంది, ఇది మన బాడీ పొజిషన్. వెనక్కి తిరుగు, నువ్వు చూపిలే కదా వాళ్ళకి. ఎడం చేయి సైడ్కి వేసేస్తూ ఫస్ట్ కుడి కాలు పైకి నుంచి కిందికి, ఎడం కాలు. Okay sir. అలాగే ఇప్పుడు నిలబడి కొన్ని ఓ రెండు మూడు ఆసనాలు వేస్తాము. అందరూ అలాగే నిలబడండి. నిలబడిపోయింటాం, అదే వెయిట్ లెఫ్టే పడుతుంది, కానీ అలా కాకుండా చేయడానికి ప్రయత్నం. కానీ కాళ్ళు నడుము బెండ్ ముందుకి ఫార్వర్డ్ బెండ్ చేయకూడదు. అది అంతవరకు అరచేయి పైకే ఉంటుంది. మళ్ళీ లైట్గా టచ్ చేస్తూ కిందకి వేస్తూ. ఇప్పుడు కూడా అంతే, ఎడకాలు కొంచెం దూరం వేస్తూ రెండు పాదాల మీద మన నిలబడి రిలాక్స్ పొందేటువంటి స్థితి. అలాగే మళ్ళీ ఎడకాలు దగ్గర. ఇంతవరకు రైట్ హ్యాండ్ చేసినాం. ఇప్పుడు లెఫ్ట్ భుజానికి సమాంతరంగా వచ్చేంత వరకు అరచేయి కింద ఉంటుంది. మళ్ళీ నెమ్మదిగా టర్న్ చేస్తూ పైకి, అలాగే పైకి. ఇప్పుడు ఇంతవరకు గాలి పీలుస్తుంటాం. ఇక్కడ వచ్చిన తర్వాత గాలి వదిలేస్తూ రైట్ సైడ్ బెండ్ అవుతుంది. స్ట్రైట్గా ఉండాలి. నడుము దగ్గర ఈ కండరాలని ఫోల్డ్ చేయాలి బాగా, అంతే. ఇక్కడ ఎట్లా ఎట్లయితే ఇటువైపు నుంచి సాగుతుందో ఇటువైపు నుంచి బెండ్ అవుతామో, ఇక్కడికి ఇక్కడికి డిఫరెంట్ గమనించాలి. లెఫ్ట్ అండ్ రైట్ కండరాలు, ఆ నడుము కండరాలని మనం అబ్జర్వ్ చేయాలి. అలాగే నెమ్మదిగా శ్వాస పీలుస్తూ పైకి, మళ్ళీ డౌన్ చేస్తూ ఇక్కడ వచ్చిన తర్వాత అరచేతిని కిందకి చూస్తూ మెల్లగా రావాలి. ఏ ఆసనం వేసినా మనకి ఎంత కంఫర్ట్గా ఉంటుందో అంతవరకే వేయాలి. అంతకు మించి మనం ప్రయత్నం చేయకూడదు. అభ్యాసం కూసు విద్య అంటే మనం చేసే ప్రతి రోజు సాధన వల్ల అలాగా. ఇప్పుడు కూడా అంతే, ఇక్కడ గాలి పీల్చినాము, గాలి వదిలేస్తూ అంటే పొట్ట లోపలికి లాగుతూ ఫార్వర్డ్ బెండింగ్ ఎంత వీలైతే అంత, not jerks, ఒకే పొజిషన్ లోనే ఉండాలి. మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉండాలి, అంతే. మళ్ళీ కిందికి పైకి జర్కి ఇవ్వకూడదు. జర్కి ఇస్తే నడుము పెయిన్ వస్తుంది, ప్రాబ్లం వస్తుంది. అందుకనే అలాంటి ప్రయత్నాలు చేయకూడదు. పైన ఉండండి పర్లేదు, ఎంతవరకు వీలైతే అంతవరకే ఉండండి, కానీ జర్క్స్ ఇవ్వకూడదు, ఒకే పొజిషన్ ఉండాలి. అది యోగా. స్థిరం సుఖం ఆసనం. స్థిరంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, దాన్ని ఆసనం అంటారు. ఓకే, నెమ్మదిగా గాలి పీలుస్తూ పైకి, రెండు చేతులు పై, అలాగే భుజాలకు సమాంతరంగా తీసుకొస్తూ నెమ్మదిగా డౌన్ చేస్తూ, ఇప్పుడు లెఫ్ట్ లెగ్ దూరం వేస్తూ, కొంచెం దూరం వేస్తూ రెండు కాళ్ళ మీద సమానంగా నిలబడి దీర్ఘమైన ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని గమనించండి. ఇప్పుడు ఫార్వర్డ్ బెండింగ్ చేసినాం, ఇప్పుడు బ్యాక్వర్డ్. ప్రతిదానికి ఆపోజిట్ పోయిన సైడ్ కావాలి, మనం ముందుకే ఉండకూడదు, వెనక్కి కూడా అలాగే దాన్ని ప్యారలల్ చేయాలి, దాన్ని సమాంతరం చేయాలి. అలాగే ఇప్పుడు స్థితి రెండు కాళ్ళ దగ్గర అర్ధచక్రాసన అంటాం. రెండు చేతులు నడుము మీద వేస్తూ ఐదు వేళ్ళు ముందుకు చూసేలాగా, అంటే అరచేయి, ఈ అరచేయి బాగా మణికట్టు దీనికి బాగా సపోర్ట్ ఉంటుంది వీలైనంత. ఇప్పుడు అక్కడ బెండ్ చేసినప్పుడు గాలి వదిలేసాం, ఇప్పుడు గాలి పీలుస్తూ ఆపోజిట్ అనమాట అన్ని. ఓకే, గాలి దాన్ని యాక్టివేట్ చేసేదానికి స్ప్రింగ్ లాగా యాక్టివేట్ కావాలి, స్ప్రింగ్ లాగా యాక్షన్ ఉండాలి. అంటే మనం పట్టేసినట్టు ఉండకూడదు. అది దాంట్లో ఉన్నటువంటి ఈ ఆసనాల్లో ఉన్న ప్రత్యేకత. ఓకే, నెమ్మదిగా గాలి వదులు, అలాగే రెండు చేతులు వదులు, కొద్దిగా ఎడకాలు దూరంగా, అంతే కదా. ఓకే సార్, ఇప్పుడు కూర్చుని కూర్చునేసాను కంఫర్టబుల్. ఏదైతే వజ్రాసనం.